హలో అండి అందరికి. మా బుడ్డోళ్ళు ఇద్దరు ఫ్రాక్లు ఎలా ఉన్నాయి? కలర్ఫుల్ గా ఉన్నాయి కదా. అమ్ముంది కాబట్టి పిల్లలిద్దరికి హెడ్ బాత్ చేయించి రెడీ చేసి స్కూల్ కి పంపించేసింది. సరే ఇంక నేను పూజ అయినా చేసుకుందాం అని చెప్పేసి వచ్చాను. రాగి చెంబు పెట్టుకుందామని స్టాండ్ తీసుకున్నాను కదా, అది ఇవాళ పెట్టేసుకున్నాను. ఇంకా ఇవాళ నేను ఇంటి ముందు వేసిన ముగ్గు ఐదు చుక్కలు, మూడు వచ్చే వరకు మధ్య చుక్క. పెద్ద పెద్ద ముగ్గులు వేసేంత ఓపిక లేక చిన్నగా అలా వేసేసుకున్నాను. ఈ దీపపు కుందులు పెట్టుకున్నాను ఇవాళ, నిన్న వీడియోలో చూపించాను కదా మీకు. అండ్ చాలా మంది వారాహి నవరాత్రుల గురించి షేర్ చేయమని అడుగుతున్నారు. మా పూజ గదిలో వారాహి అమ్మవారు అయితే ఉండరండి. సో నేను వారాహి నవరాత్రులు ఏం చేసుకోను. దుర్గమ్మ, లక్ష్మీ అమ్మవారు, లలితాదేవి, అన్నపూర్ణమ్మ, అష్టలక్ష్ములు ఉంటారు మా పూజ గదిలో. వాళ్ళకే పూజ చేసుకుంటాను ఈ నవరాత్రుల్లో కూడా. నా హెల్త్ ఇప్పుడు అంతా ఓకే అండి, పూర్తిగా తగ్గిపోయింది. తలస్నానం చేస్తే మళ్ళీ ఫీవర్ తిరగబెడుతుంది అని చెప్పారు. సో అందుకే హెడ్ బాత్ ఏం చేయకుండానే పూజ చేసుకున్నాను ఇవాళ. టైఫాయిడ్ కదా, తగ్గినట్టే ఉంటది, మళ్ళీ మనం జాగ్రత్తగా లేకపోతే వెంటనే తిరగబెట్టేస్తది. సో అందుకని.
శ్రీమాత్రే నమః.